ఎకరం 835 కోట్లు. ఎస్, మీరు విన్నది నిజమే. ముంబైలో పరిస్థితి ఇప్పుడు ఇలాగే ఉంది.
హైదరాబాద్ నగరం మరో ముంబై కాబోతుందా?
రియల్ ఎస్టేట్ వ్యాపారం జోరుగా సాగే ముంబైలాగే హైదరాబాద్ కోకాపేట ప్రాంతంలో ఎకరం 100 కోట్ల రూపాయలకు పైగా పలికింది.
ముంబైలో సామాన్యుడు ప్లాట్ కొనాలంటే కలలో కూడా కొనే పరిస్థితి లేదు. మొన్న కోకాపేటలో 100 కోట్ల ఎకరం.
కోకాపేటలో నేను కూడా ఒకప్పుడు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసిన 8 లక్షల నుంచి 12 లక్షలకు కొనుక్కున్న భూములు ఉన్నాయి. కానీ అదే కోకాపేటలో ఈ రోజు 100 కోట్లు, ఓ రోజు 14 కోట్లు అయింది, ఇప్పుడు 100 కోట్లు అయింది.
నిన్న కూకట్పల్లిలో 2,89,000 గజం, ఈ రోజు కూకట్పల్లిలో 70 కోట్ల ఎకరం.
హైదరాబాద్ కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో ఎకరం భూమి 70 కోట్లు పలికింది.
రేపు మీరున్న ఇంటి దగ్గర 50 కోట్ల ఎకరం. నెక్స్ట్ డే ఈ ఏరియా పనికి రాదు, డెవలప్ కాదు, ఇక్కడ ప్లాట్ కొనాల్సిన అవసరం లేదన్న దగ్గర 30 కోట్ల ఎకరం.
కూకట్పల్లి ఎక్కడ? కూకట్పల్లి అమీర్పేట్, ఈఎస్ఐ, ఎర్రగడ్డ మధ్యలో అడవి, ఎక్కడో కూకట్పల్లి. అసలు కూకట్పల్లి మనుషులు ఉంటారా? మనుషులు ఉంటారా కూకట్పల్లిలో?
డెవలప్మెంట్ ఎవరి కోసం ఆగదు. భూమి ఎప్పటికప్పుడు పెరుగుతూనే ఉంటుంది కనుక తరుగుదల ఉండదు. This is called magic of real estate. Invest now, tomorrow is too late. ఈ రోజే మీరు అడుగులేయండి, మంచి నిర్ణయం తీసుకోండి, మీ బంగారు భవిష్యత్తుని నిర్మించుకోండి. Good luck.